దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Christmas పండుగ దినములలో మనము ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన చేసినటువంటి గొప్ప కార్యములు, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయన జన్మదినములో ఉన్నటువంటి గొప్ప అద్భుతమైనటువంటి కార్యములు, ఆయన లోకమునకు వచ్చి జన్మించి ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు, ఇవన్నీ కూడా ప్రతిదినము Christmas పండుగ ఆ దినాలలో డిసెంబర్ 4వ తేదీకి మనము వచ్చి ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందును బట్టి దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త 1వ అధ్యాయము మనం గమనించినట్లయితే 1వ అధ్యాయము 21, 22 వచనాలు. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అభిషక్తుడు, ఇమ్మానుయేలు, దేవుడు మనకు తోడైనటువంటి దేవుడు. ఇలాగా మన జీవితంలో ఎందుకు ఆయన జన్మించాడు? మానవాళి జీవితంలో చాలా ఆయన Christmas పండుగ మన జీవితంలో ముఖ్యంగా సంతోషం, ఆనందం, మనలో ఉన్నటువంటి బలహీనతలన్నీ కూడా వెళ్ళిపోవుటకు అదృశ్య దేవుని యొక్క దృష్టి, అదృశ్య దేవుని యొక్క ఆయన కనబడే విధానం, ఈ లోకములోకి వచ్చి మానవాళికి కనబడే విధానం, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందుకే కన్యక గర్భవతి కుమారుని కనను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థం. ఇమ్మానుయేలు ఈ లోకంలో జన్మించడానికి కారణాలు ఒకటి, మానవాళి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మన పాపములను భరించుటకు ఆయన ఈ లోకంలోకి వచ్చాడు.
చాలామంది ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? లోకమును ఎంతో ప్రేమించాడంట ఆయన. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన జాన్ 3:16 మీరు కానీ యోహాను సువార్త 3:16 చదివితే చాలా ముఖ్యమైన విషయం అది. కాబట్టి ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడంటే మన పాప రోగములను భరించుటకు యేసుక్రీస్తు ఆయన ఈ లోకానికి వచ్చాడు. రెండవదిగా మన వ్యసనములను వహించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన పాపము, మన రోగము భరించేదానికి ఆయన మన పాప రోగములను భరించుటకు వచ్చాడు. అందుకే ఆయన పొందిన దెబ్బ, యెషయా గ్రంథం 53 అధ్యాయంలో మనకు 4వ వచనం, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. కాబట్టి ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో అది మనం గమనించాలి. క్రిస్మస్ పండుగ జరుగుతుందంటే మన జీవితంలో ఆయన అనేకమైనటువంటి రుగ్మతలతో మానవాళి సతమతం అవుతున్నటువంటి పరిస్థితిలో ఆయన పరమ డాక్టర్గా, పరమ వైద్యుడిగా ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి రెండవదిగా మన వ్యసనములను వహించుటకు, మనము వ్యసనాక్రాంతులుగా ఉన్నప్పుడు ఆయన మనకు మారుగా దేవుని యొక్క బిడ్డగా, దేవుని యొక్క కుమారుడిగా, ఈ లోకానికి వచ్చినటువంటి కుమారుడిగా మానవాళి వ్యసనముతో ఉండిపోయినటువంటి వారందరికీ విడుదలను కలిగించుటకు ఈ లోకానికి వ్యసనములో ఉన్నటువంటి వారందరి వ్యసనం ఆయన మీద మోపాడు దేవుడు. కాబట్టి అందుకు వచ్చాడు దేవుడు. మూడవదిగా మన అతిక్రమములను బట్టి గాయపరచబడ్డాడు. మన అతిక్రమములను ఆయన మీద దేవుడు మోపాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మోపాడు. మన అతిక్రమములను బట్టి గాయపరచబడుటకు ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చాడు. ఈరోజు ఒక వ్యక్తి పాపం చేస్తే పాత నిబంధన గ్రంథం ప్రకారం ఆ పాపానికి ప్రాయశ్చిత్తము చేయాలి. ఒక గొర్రెనో పశువునో లేకపోతే ఒక కోడి దూడనో వధించి రక్తము చిందించి దాన్ని పాప పరిహారార్థ బలిగా అర్పించాలి. అయితే నువ్వు చేసినటువంటి అతిక్రమమును బట్టి ఆయన నీ జీవితంలో ఆ అతిక్రమములన్నింటినీ కొట్టివేయుటకు నిన్ను ఆయన్ని దేవుడు గాయపరిచాడంట. ఎంత గొప్ప విషయం. అందుకే ఆయన గాయపరచబడుటకే ఆయన చాలా కొరడా దెబ్బలు ఆయన కొట్టారు. ఆయన్ని వీపంతా దున్నారు. ఆయన్ని ఇష్టం వచ్చినట్లు ఆయన్ని కొట్టడము మనకు బాగా తెలుసు. ఇవన్నీ కూడా మన అతిక్రమముల గురించే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అదే నిజమైన క్రిస్మస్. నువ్వు సంతోషించాలి. యేసు ప్రభువుల వారు ఆయన ఆ బాధను అతిక్రమములు అనుభవించాలి.
నీకు మారుగా. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప విషయం. నాలుగవదిగా మన దోషములను బట్టి నలగొట్టబడాలి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఆయన్ని ఈ 33.5 సంవత్సరంలో ఆయన సేవ చేసినటువంటి ఆఖరి దినాల్లో ఆయన్ని సిలువకు తీసుకువెళ్ళక ముందు ఆయన్ని చాలామంది అక్కడ ఉన్నటువంటి వారు, అక్కడ అంటే మత ప్రవిష్టులు, పెద్దలు వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు అంటే చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఆయన దేవాలయం దగ్గరకు వచ్చి దేవాలయంలో రోకులమ్మ వారిని, గువ్వలమ్మ వారిని తరిమివేసి, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని చెప్పి అక్కడ వ్యాపారం చేసే వారందరినీ కూడా తోలివేశాడు. ఆ మందిరంలో ప్రార్థన చేశాడు ఆయన. ఎందుకంటే నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అని చెప్పి అక్కడ ప్రార్థన చేసి వారందరినీ కూడా తరిమివేశాడు. అయితే ఆయన ఎందుకు ఈ పని చేశాడంటే మన దోషములన్నింటినీ కూడా ఆయన మీద, మన దోషములు వలన నలగొట్టబడుటకు ఆయన లోకానికి వచ్చాడు. అందుకే కోపం వచ్చి అక్కడున్నటువంటి ఆ పెద్దలు వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తుని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు కొట్టారనమాట. ఆయన నలగొట్టారు. ఆయన్ని చాలా కష్టం ఆయనకి పెట్టారు. నిన్ను కొట్టింది ఎవరని కూడా అడిగి ఉమ్ము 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 ఊశారు. ఆయన ముఖం మీద ఉమ్ము ఊశారు. ఆయన్ని అవమానపరిచారు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా, మన దోషములన్నిటిని బట్టి నలగొట్టబడేదానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అదే నిజమైన క్రిస్మస్. మన ఐదవది, మన సమానార్థమైన శిక్ష అతని మీద, అతని పైన వేయుటకు దేవుడు ఇష్టపడ్డాడు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు మీద. అందుకే మన సమానార్థమైన శిక్ష ఆయనపై వేసుకుంటకు ఆయన లోకానికి వచ్చాడు. ఈరోజు ఎక్కడ పట్టిన సమాధానం కోల్పోయే పరిస్థితులు చాలా ఉన్నాయి. అయితే ఆయన సమాధానకర్త, రాజులకు రాజు, భూపతులకు అధిపతి, ప్రభువులకు ప్రభు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త ఆయన, the prince of piece. కాబట్టి శాంతి ప్రదాత, ఇవన్నీ కూడా యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆయన సమాధానమును తల్లికి, తండ్రికి, అలాగే ఆ అన్నదమ్ములకి, అక్కచెల్లెలకు, ఈ లోకంలో ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారికి సమాధానమును ఆయన తీసుకొచ్చాడు ఈ లోకంలో. కాబట్టి ఆయన ఎందుకు వచ్చాడంటే మానవాళిని సమానార్థమైన శిక్ష ఆయన మీద పొందుకొని ఆయన అనేకులకు సమానార్థముగా సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. అదే నిజమైన క్రిస్మస్. మనకు స్వస్థత కలుగుటకు, చూడండి, ఆరోదిగా మనకు స్వస్థత కలుగుటకు ఆ దెబ్బలు తిన్నాడు అన్నాడు. ఈరోజు చాలామందికి స్వస్థత ఎట్లా వస్తుందంటే అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. నిర్గమకాండంలో ఐగుప్తులో వచ్చినటువంటి రోగములు మీ మీదకి రానివ్వను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. స్వస్థపరచు యెహోవాను నేనే, బాగు చేసే దేవుడు నేనే. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 1, 2, 3 వచనాల్లో మీకు అధికారం ఇస్తాను, దయ్యములను వెళ్ళగొట్టండి, స్వస్థపరచండి, వ్యాధిని రోగమును స్వస్థపరచండి, బాగు చేయండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. ఇలాంటి మాటలన్నీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఆ జన్మదిన రహస్యములో ఉంది. హల్లెలూయా. కాబట్టి ఇంకా చెప్పాలంటే ఏడోదిగా పాపులను రక్షించుటకు, పాపులను వెదికి రక్షించుటకు. ఎంత గొప్ప విషయం. ఈ లోకంలో ఉన్నటువంటి పాపములను వెదికి రక్షించేదానికి, పాపములో ఉన్నటువంటి వారు, పాపములో చీకటి బ్రతుకులో ఉన్నటువంటి వారు, భయంకరమైనటువంటి పాపాలు చేసే వారికి ఆయన వెలుగుగా అరుణోదయ దర్శనముగా ఈ లోకానికి వచ్చి ఆయన పాపములను రక్షించేదానికి ఈ లోకానికి వచ్చాడు. అందుకే చాలామంది జీవితాల్లో యేసుప్రభు అర్థమైతే ప్రభువా నేను పాపిని అంటాం. కాబట్టి ఈరోజు చాలామంది ఆ పాపము నుండి విముక్తి కలిగి మంచి వ్యక్తిగా, ఒక త్రాగుబోతు, ఒక వ్యభిచారి, ఒక దొంగ, ఒక అబద్ధీకులు, వారందరినీ కూడా క్రీస్తుని నమ్ముకున్నటువంటి వారుగా ఉన్నప్పుడు వారు ఇంకా ఏ పరిస్థితుల్లో కూడా అలాంటి పనులు చేయకుండా పరిశుద్ధంగా జీవించేదానికి ఇష్టపడతారు. అదే పాపులను రక్షించేదానికి లోకమునకు వచ్చిననే మాట, క్రీస్తు యేసు లోకమునకు వచ్చిననే మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారానికి యోగ్యమైనదిగా ఉంది. కాబట్టి ఆయన మన రక్షకుడైన నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. పాపులను రక్షించుటకు, వెదకి రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన పరలోక రాజ్యానికి మార్గము చూపు, నేనే మార్గమును, పరలోక రాజ్యానికి మార్గము చూపుటకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన రాకపోతే పరలోక రాజ్యానికి మార్గం మనకు తెలియదు. యోహాను సువార్త 14 అధ్యాయంలో అంటాడు, నేనే మార్గము, సత్యమును, జీవమును, నా తండ్రి యొద్దకు మిమ్మల్ని నేను తీసుకెళ్తాను అంటున్నాడు. నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు చేరడు. మీ హృదయములు కలవరపడనీకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచండి, నా యందును విశ్వాసం ఉంచండి. నా తండ్రి ఇంట అనేక మందికి నివాసములు కలవు, లేని ఎడల మీకు నేను చెప్పేదను. స్థలం ఒకటి సిద్ధపరుస్తాడంట యేసుక్రీస్తు ప్రభుల వారు. స్థలం ఒకటి మన కొరకు సిద్ధపరుస్తారు. రెండోది, నీకు తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. నేను వెళ్ళి మీ కొరకు సిద్ధపరచ వెళ్తున్నాను. ఎంత గొప్ప విషయం. పరలోక రాజ్యానికి ఎలాగెళ్ళాలి? ఆయన రూపాంతరము చెందాడు, ఆయన చనిపోయి తిరిగి లేచాడు, అందుకే ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. నిన్ను నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్లేదానికి వచ్చాడు. అదే నిజమైన క్రిస్మస్. ఈరోజు సంతోషించి ఆనందించాల్సినటువంటి, సంతోషించి ఆనందించాల్సినటువంటి పరిస్థితి మనకెంతో ఉంది. ఎందుకంటే అదే నిజమైనటువంటి క్రిస్మస్. దేవుడు మన కొరకు వచ్చాడు. ఎన్ని కారణాలు మన జీవితంలో ఆ సంతోషభరితమైనటువంటి, ఆనందభరితమైనటువంటి గొప్ప కార్యములు మన జీవితంలో చేయుటకు ఈ లోకానికి వచ్చాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ పుట్టుక దినాన్ని చాటి చెప్పుటకు ప్రభా, ఎందుకు నువ్వు వచ్చావు ఈ లోకానికి ప్రభా? ఎందుకు మమ్మల్ని మా కొరకు చనిపోయినావు? ఎందుకు తిరిగి పునరుద్ధానుడై పరలోక రాజ్యానికి వెళ్ళావు? అవన్నీ గురించి, వాటన్నింటి గురించి ప్రభా ఈరోజు కాసంత మాట్లాడుకున్నాం. నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, ప్రతి కుటుంబాన్ని ఈ క్రిస్మస్ దినాల్లో సంతోషపరచమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.